లక్ష్మీవల్లభారంభాం వికనాన్మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీమాత్రే నమః. లక్ష్మీ హయగ్రీవాయ నమః. మాతాపితృసమం దైవం వసుధా భువకీర్తిదం సర్వతీర్థజలపుణ్యం పితॄణాం వందనమాచరేతు. మాతాపితృభ్యో నమః. గురూణాం వందనం శ్రేష్టం గురూణామర్చనం తదా గురూణాం స్మరణం నిత్యం తస్మై శ్రీగురవే నమః. గురుపాదారవిందాభ్యాం నమః. ఓం సరస్వత్యే నమః. ఓం లలితాయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. గోష్పదీకృతవారాసిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలతాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కీ జై, రామభక్త హనుమాన్ కీ జై. చక్కగా ఈవేళ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభము. ఈ యొక్క ఉగాది అనేటువంటి ఒక మహాపర్వదినం అంటే యుగమును ప్రారంభమయ్యేదానిని యుగాది అంటారు. అది కాలక్రమేణా ఉగాదిగా మనకి మార్పు జరిగింది. ఉగాది మహాపర్వదినం మన యొక్క సనాతన ధర్మంలో గొప్ప విశేషాన్ని కలగజేసేటువంటి మహాపర్వదినం. ఇక్కడి నుంచే మనకి అన్ని పర్వదినాలు ప్రారంభమవుతూ ఉంటాయి ఈ తెలుగు మాసాల్లో. దానిలో భాగంగా మనకి ప్రధానంగా అవసరమయ్యేటువంటిది ఏమిటంటే మానవ జీవితంలో ప్రతి వారికి కూడా జన్మ నక్షత్రాన్ని అనుసరించి గోచారము అంతా జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ప్రధానంగా ఏమిటంటే చాలామందికి జన్మ నక్షత్రాలు తెలియకపోవటం వల్ల నామనక్షత్రాన్ని అనుసరించి పెడుతూ ఉంటారు. అలా నామనక్షత్రానికి జన్మ నక్షత్రానికి కూడా కొన్ని కొన్ని మనకి విశేషాలు మనకి ఈ మాసాల్లో జరుగుతూ ఉంటాయి. ఈ పన్నెండు మాసాల్లో దీనిని గోచారము అంటారు. మహార్దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ అనేటువంటి కాకుండా ఈ యొక్క మాసము సంవత్సరం నుంచి సంవత్సరం వరకు కూడా జరిగే ఉగాది నుంచి ఉగాది వరకు జరిగేదాన్ని గోచారము అంటారు. ఆ గోచారంలో మనకి ప్రధానమైన విషయాలు భక్త జనాలందరికీ కూడా తెలియజేయడం కోసం ఈవేళ లక్ష్మీ హయగ్రీవ లలితాదేవి అనుగ్రహంతో మనం ముందుకు వస్తున్నాం. ఇలా ప్రతి సంవత్సరం కూడా భక్తజనులందరికీ కూడా మనం తెలియజేసేటువంటి కార్యక్రమం. ముందుగా మనకి మేషరాశిలో ఉండేటువంటి వారు నామనక్షత్రం అవ్వచ్చు, జన్మ నక్షత్రం అవ్వచ్చు, అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదము. వీటికి ఉండేటువంటి ప్రధానంగా ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగుగా చెప్పబడింది ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు చెప్పబడింది ఈ మేషరాశిలో ఉన్నటువంటి యొక్క నక్షత్రాలకి. ప్రధానంగా ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారందరికీ కూడా స్త్రీలకి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కానీ శని ప్రభావం వలన కొంచెం మనశ్శాంతి తక్కువగా ఉండడమే కాకుండా ఆరోగ్య భంగం కూడా కలుగుతుంది. అటువంటి వారందరూ కూడా చక్కగా విశేషంగా శనివారం నియమాలు పాటించి శనీశ్వరుడు యొక్క అనుగ్రహం పొందినట్లయితే వారికి ఉండే అనారోగ్యాలు నివారణ అవుతాయి, కార్యసాధన జరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో ఉండేటువంటి వారందరికీ కూడా గురుబలం బాగా ఎక్కువగా ఉండడం చేత విద్యార్థులు బాగా జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణత చెందుతారు ఈ మేషరాశిలో ఉండే నక్షత్రాలన్నీ కూడా. అదేవిధంగా వ్యాపారములు వ్యవసాయం చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అనుకూలమైన వాతావరణం బాగుంది. మేషరాశిలో ఉండే నక్షత్రాలకన్నిటి కూడా అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రాలకి ఉండేటువంటి యొక్క మగవారందరికీ కూడా వ్యాపార వ్యవసాయాలు అద్భుతంగా ఉన్నాయి. ఇది మేషరాశిలో ఉండేటువంటి గొప్ప విశేషము. ఆ తదుపరి మనకి వృషభ రాశి ప్రారంభమవుతుంది. దీనిలో కృత్తికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు. వీటిలో ఆదాయము పదకొండుగా చెప్పబడింది, వ్యయం ఐదుగా చెప్పబడింది, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. అయినప్పటికీ కూడా ఈ యొక్క రాశి స్త్రీ పురుషులందరికీ కూడా ధనము సంపత్తు కుటుంబకారకుడైనటువంటి గురుడు మంచి బలంగా కలిగి ఉండడం చేత రాహుకేతుడు నాలుగు పది స్థానాల్లో శుభస్థానాల్లో ఉండడం వలన వీరు ఏమనుకున్నా కూడా కార్యాన్ని సాధించగలిగే శక్తిని ఆ యొక్క విశేషమైన ఫలితాన్ని కలగజేస్తుంది అనమాట. అలా ఈ సంవత్సరము దీంట్లో ఉండే విద్యార్థులందరికీ కూడా గురుబలం ఉంది. మళ్ళీ వీరికి కూడా ఆ గురుబలం ఉండడం వల్ల జ్ఞాపకశక్తి పెరుగుతుంది, మంచి ఉన్నతమైన విద్య, అలాగే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏవైతే రాస్తారో వాటిలో కూడా విజయం చేకూర్చుకోవడమే కాకుండా చాలా చక్కగా వాళ్ళు ఎదురుగా వెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరం స్త్రీలందరూ కూడా విశేష యోగంగా చెప్పవచ్చు. కుటుంబంలో అందరూ కూడా మీ మాటకు విలువనిస్తారు, మీరందరూ కూడా మంచి విలువైన వస్తువులు కొనుక్కుంటారు, విశేషమైన యాత్రలు చేస్తారు. ఇది గొప్ప విశేషం. అంతేకాకుండా ఈ దీనిలో ఉండేటువంటి వ్యాపారస్తులు, వ్యవసాయదారులు కూడా అనుకూలమైన వాతావరణంలో నడవడానికి ముందుకు అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ప్రధానంగా వృషభ రాశి. తదుపరి మిథున రాశిలో మనకి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి స్త్రీ పురుషాల గ్రహబలం యోగదాయకంగా ఉంది. వీరికి కూడా మంచి ఆలోచనా శక్తి, శక్తి మించిన పనులు చేయటము, ఇతరులకి మంచి సహాయ సహకారాలు అందించడము, సలహాలు ఇవ్వడము, ఆలోచనా శక్తితో గొప్పగా ఎదరగ వెళ్ళడం కూడా జరుగుతుందన్నమాట ఈ మిథున రాశిలో కూడా. అలాగే ఈ యొక్క దీనిలో ఉండేటువంటి విద్యార్థులకి కొంచెము ఈ సంవత్సరం ఇబ్బందిగా ఉందన్నమాట. ఏమిటంటే అంటే మిథున రాశిలో ఉండేటువంటి నక్షత్రాలలో ఆ నక్షత్రాల్లో చదువుకునే విద్యార్థి జ్ఞాపక శక్తి తగ్గడమే కాకుండా ఎదరికి వెళ్ళేటువంటి స్థితి కొంచెం వెనకబడే అవకాశం ఉంది. దానికి ప్రత్యామ్నాయముగా ఏదైనా మీ గురువుల దగ్గర కానీ లేక పీఠాల్లో కానీ దేవాలయాల్లో వెళ్ళి దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఎన్నుకున్నట్లయితే మీరు కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. చక్కగా మనకి కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదము, అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. వెరసి మనకి ఈ యొక్క కర్కాటక రాశిలో ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. అంటే ఈ రాశి స్త్రీ పురుషులందరికీ కూడా మహోన్నత కాలం వాటి సంవత్సరం అంతా కూడా కర్కాటక రాశి వారికి అద్భుతంగా ఉందన్నమాట. అటువంటి గత సంవత్సరంలో కూడా ఉండే ఇబ్బందులన్నీ ఈ సంవత్సరం తొలగిపోతాయి. గత సంవత్సరంలో ఉండేటువంటి ఏవైతే ఉంటాయో కార్య ఆటంకాలు అవన్నీ నిరాఘటంగా జరుగుతాయి. ఈ సంవత్సరం అంతా కూడా మహోన్నతంగా ఉంది ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశి వారికి అందరికీ కూడా. ఈ కర్కాటక రాశిలో ఉండేటువంటి విద్యార్థులు విద్యార్థులను కూడా మంచి విద్య, మంచి ఉద్యోగాలు, మంచి వ్యాపారాలు, మంచి వ్యవసాయాలు ఇవన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి. అటువంటి యొక్క కర్కాటక రాశి తర్వాత మనకి వచ్చేటువంటిది సింహరాశి. ఈ సింహరాశిలో మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం. ఇది సింహరాశి యొక్క విశేషం. దీనిలో మనకి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రెండు సమానంగా ఉన్నాయి. రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. అంటే కొంచెం ఎక్కువగా అవమానం అనేటువంటిది ఉంది. అయినప్పటికీ కూడా వీరు కొంచెం కొంచెముగా ముందుకు వెళుతూ ఉంటారు, కొంచెం కొంచెంగా ముందుకు వెళుతూ ఉంటారు. లోపల అధైర్యం ఉంటుంది. చేయటానికి ఏదైనా కార్యం చేయాలంటే భయపడుతూ ఉంటారు, ఎవరితోన్నా మాట్లాడాలంటే భయపడుతూ ఉంటారు, ఏదైనా సాహసమైన కార్యం చేయాలన్నా భయపడుతూ ఉంటారు. ఆ భయం వల్ల వాళ్ళు వెనకబడుతూ ఉంటారు. అలా కాకుండా ధైర్యంతో ఏది చేసినా కూడా వాళ్ళకి విజయం చేకూరడానికి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం విద్యార్థులు కూడా, ఈ రాశిలో ఉండే విద్యార్థులు కూడా జ్ఞాపక శక్తి తక్కువగా ఉండడమే కాకుండా మార్కులు తక్కువగా వస్తాయి, వాళ్ళకి ఎదరికి వెళ్ళే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. అందుచేత వారు కూడా దీనికి ఏదైతే చేసుకుంటే మనం ప్రత్యామ్నాయముగా దాన ధర్మాలు కానీ, పూజా కార్యక్రమాలు కానీ, జపములు కానీ, తపములు కానీ ఉంటాయో అవి వారి యొక్క గురువులను అనుసరించి ఎదరికి వెళ్ళినట్లయితే వాళ్ళు కూడా విజయం చేకూర్చడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా మనకి కన్యారాశి, ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు. వెలిసి మనకి ఈ యొక్క కన్యారాశి ఫలితం ఏమిటంటే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు, ఈ రెండు కూడా సమానంగా ఉన్నాయి. ఈ స్త్రీ పురుషాదులకి విద్యా కళత్రకారుడైన గురుడు పదిలోను, శని బలీయుడు కానీ అత్యధిక ప్రాముఖ్యతతో కూడిన జీవితాన్ని వాళ్ళు గుర్తిస్తారు. రాజకీయంగా, ఉద్యోగ, విద్య, కళా రంగంలో కానీ సాంఘిక రంగంలో ఉన్నటువంటి అందరికీ కూడా మీదే పైచేయి అవుతుంది. మీరు వాక్చాతుర్యంతో అందరి వారిని, ఎదుటి వాళ్ళు అందరినీ ఆకట్టుకుంటారు. స్త్రీ పురుషాదులకు చక్కని జీవితం లభిస్తుంది. వాహన సౌఖ్యం ఉంది. వివాహం కాని వాడికి సంవత్సరం చక్కగా వివాహాలు జరుగుతాయి. ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ప్రతి గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. ఈ నక్షత్రాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ విధంగా కన్యారాశి యొక్క విశేషాన్ని మనం తెలుసుకున్నాం. మనం తదుపరి కన్యారాశి తర్వాత మనకి తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం రెండు మూడు మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఇవి వెరసి తులారాశిలో ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు, ఇవి కూడా చక్కగా ఉన్నాయి. ఈ రాశి స్త్రీ పురుషాలు కూడా దైవబలం బాగా హెచ్చుగా ఉంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు పెడతారు. ధన సంపత్తు కారకుడైన పుత్రుల కారకుడి గురుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం వల్ల, యోగకారకుడైన శని ఆరవ స్థానంలో ఉండడం వల్ల గతంలో కూడా సాధించలేని పనులు ఏవైనా ఉంటే ఈ సంవత్సరం అంతా సాధించేస్తారు. రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. వీళ్ళ యొక్క ఆరోగ్యము, ఐశ్వర్యము, వ్యాపారం, వ్యవసాయం, ఉద్యోగం, విద్య అన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి తులారాశి వారికి ఈ సంవత్సరం చాలా గొప్ప వైభోగం కలగజేస్తోంది. ఆ తదుపరి మనకి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం ఉంటుంది. అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. జ్యేష్ఠ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి అన్నమాట. ఇలా ఈ యొక్క తులా వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ స్త్రీ పురుషరాజు ధనకారకుడే గురుడు ఏడు ఎనిమిది స్థానాల్లో, వాహనాధిపతి భూగృహాధిపతి శని స్వక్షేత్రంలో స్థితి, రాహు కేతు స్థితులు బాగున్నందువలన యోగ్యమైన అన్నపానీయాలు కానీ, వాహన లాభం కానీ, విద్య ఆధిక్యత కానీ, లోగడ రెండు సంవత్సరాలను నిలబడిగా ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వ్యవహార చేయాలి కలుగుతాయి అన్నీ కూడా. అలాగే చక్కగా వాహనాలు కొనుక్కుంటారు, గృహ నిర్మాణం చేసుకుంటారు, స్థిరాస్తి అభివృద్ధి చేస్తారు, విద్య, ఉద్యోగము, వ్యాపారం, వ్యవసాయం అన్నీ కూడా చాలా విశేషంగా ఉన్నాయి వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం. ఇది చాలా గొప్పగా ఉందన్నమాట. అంతేకాకుండా ధనుస్సు రాశి వారి తదుపరి ఈ రాశిలో మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం. అంటే ప్రతి రాశికి కూడా తొమ్మిది పాదాలు ఉంటాయన్నమాట. దానిలో భాగంగా ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. కొంచెం ఇది ఇబ్బందికరంగా ఉంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురు శని రాహువులు బలంగా ఉండడం చేత రాజయోగం కలుగుతుంది. రాజయోగాన్ని అనుభవిస్తారు. ఈ జీవనంలో పట్టిందల్లా బంగారమా అనిపిస్తుందన్నమాట. వారి జీవితం అంత గొప్పగా ఉంటుందన్నమాట. అటువంటి వైభోగం ధనుస్సు రాశి వారికి ఉంది. చక్కగా దీంట్లో ఉండేటువంటి వ్యాపారస్తులు కానీ, వ్యవసాయదారులు కానీ, ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులు కానీ ఎవరైనప్పటికీ కూడా వారందరికీ కూడా గొప్ప విశేషమైన స్థితి కలుగుతుంది ముమ్మాటికి కూడా. తరువాత మనకి మకర రాశి. ఇది దీనిలో ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ఠా నక్షత్రం ఒకటి రెండు పాదాలు. వెరసి తొమ్మిది పాదాలకి కూడా ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఇలా ఈ రాశి వారికి, మకర రాశి వారికి ఈ సంవత్సరం ఈ రాశి స్త్రీ పురుషార్థానికి కూడా పెద్ద పెద్ద గ్రహాలు బలంగా ఉన్నాయి. ఇది శని యొక్క రాశి. ఏలినాటి శని దోషం పూర్తిగా తొలగుతోంది. తాము పట్టినది బంగారమా అన్న విధిగా ఉంటుంది. గృహంలోని పైన కూడా ప్రాముఖ్యమైన లాభదాయకమైన పనులు చేయడం వల్ల గౌరవాదాలు లభిస్తాయి, బహుమానాలు పొందుతారు. అప్రయత్నంగా మీకు అప్రయత్నంగా సన్మాన సత్కారాలు జరుగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి శని వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆయన ఉన్నతమైన స్థితిని కలగజేస్తాడు. వివాహం కాని వాడికి వివాహము, ఉద్యోగం లేని వాడికి ఉద్యోగము, వ్యాపారం లేని వాడికి వ్యాపారము, గృహం లేని వాడికి గృహము, సంతానం లేని వాడికి సంతానము. ఇలా ఈ ఏలినాటి శని వెడుతూ వాడికి కోట్ల రూపాయల విలువైనా కూడా ఆ ద్రవ్యాన్ని ఇచ్చి పెడతాడు. అది మకర రాశి వారికి గొప్ప విశేషాన్ని కలగజేసేటువంటి స్థితి ఏక విశ్వాసనామ సంవత్సరంలో, విశ్వావసునామ సంవత్సరంలో గొప్ప వైభోగం మకర రాశికి. ఆ తదుపరి కుంభరాశి. దీనిలో ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. వెరసి ఈ తొమ్మిది పాదాలకి కూడా ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజభోజ్యం ఏడు, అవమానం ఐదు. అంతేకాకుండా ఈ రాశి స్త్రీ పురుషాలకు ఏళ్ళనాటి శని ప్రభావం అధికంగా ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ శని యొక్క రాజకాల దాన ధన ధర్మకార్యాలు చేయుట, పుణ్యక్షేత్ర దర్శనము చేయు వారిలో ప్రాముఖ్యత, రావాల్సిన భాగ్యాలు వసూలవడము, సెక్యులేషన్ లాభము, అప్రయత్న లాభాలు, ఆటపాటల పోటీలు విజయం చేకూరడము, గురుబలం సంఘంలో చక్కని పేరు ప్రఖ్యాతులు కలగడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. అంటే ఇక్కడ నుంచి ఈయన ఎక్కడికి పెడతాడు? మీనరాశిలోకి పెడుతున్నారు ఏలినాటి శని. ఇది గొప్ప వైభోగాన్ని కలగజేసి ధనుసు రాశి వారికి కూడా. తదుపరి మీనరాశి పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వెరసి ఈ తొమ్మిది పాదాలకి కూడా ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. అంటే ఈ రాశి స్త్రీ పురుషాది ఏలినాటి ప్రభావం ద్వాదశ పర్యందు రాహువు వలన జీవితం పరీక్షాకాలంగా ఉంటుంది అన్నమాట. ఏ పని తలపెట్టినా అవ్వదు, అవ్వడానికి కూడా ముందుకు వెళ్ళినా కూడా చేయలేము. అంతేకాకుండా ఆర్థికమైన పరిపుష్టి చాలా లోపిస్తుంది, ఆరోగ్యం లోపిస్తుంది, ఆర్థికమైన పరిపుష్టి లోపిస్తుంది, ఏ పని ఎదరికెళ్ళదు. ఉద్యోగంలో ఉండేటువంటి వారికి ఆ పైన ఉన్నతాధికారుల వల్ల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి లాగా నష్టాలు కలుగుతూ ఉంటాయి. వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి పంటలు కలగవు. ఇలా వీళ్ళకి చాలా ఇబ్బందులు కలుగుతాయి అన్నమాట. అందుచేత ఈ మీనరాశిలో ఉండేటువంటి పాదాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే ఈ నక్షత్రాల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా శనేశ్వరుని ఆరాధన చేయటము, శనికి జపాలు చేయించుకోవడము, శనేశ్వరుడికి చక్కగా దాన ధర్మాలు చేయటం, ఇవి గొప్పగా కలగజేసేటువంటి విశేషం. కాబట్టి దీనిని మీరు వైభోగంగా ఈ మీనరాశి వాళ్ళు ఏదైతే ఉంటాయో విషయాలన్నీ మీ గురువును సంప్రదించి మీ యొక్క ఆయురారోగ్య భోగభాగ్యాలతో విరాజిల్లాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మనకి ఈ సంవత్సరంలో చక్కనైన వాతావరణం ఉంది. అంతేకాకుండా మనకి ఈ సంవత్సరం గ్రహణాలు కూడా ఉన్నాయి రెండు. ఈ రెండు గ్రహణాలు ఏమిటి అంటే ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ భాద్రపద శుద్ధ పౌర్ణమి ఆదివారం నాడు మనకి చంద్రగ్రహణం పరిపూర్ణమి చంద్రగ్రహణం పడుతుంది. అలాగే మరలా వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు తేదీ మంగళవారం పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజున మరలా సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అందుచేత ఈ గ్రహణాల్లో కూడా ఏం చేసుకోవాలో మీ గురువులు కానీ అలాగే పెద్దవాళ్ళని సంప్రదించి ఎదురుకు వెళ్ళాలి. అంతేకాకుండా ఇదంతా గొప్ప విశేషాన్ని కలగజేసేటువంటి విశ్వావసునామ సంవత్సరం. దీనిలో మనకి ఎంతో మందికి ఇబ్బంది లేదు, కొంతమందికి మాత్రమే ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బంది తొలగించుకోవడానికి కూడా భగవదానుగ్రహం ఉంది. కాబట్టి చక్కగా మీరందరూ కూడా ఈ ఉగాది పర్వదినాన దేవాలయాలను సందర్శించుకోవటం, పీఠాలు సందర్శించుకోవటం, గురువులను సందర్శించడం, పెద్దవాళ్ళ దగ్గర ఆశీస్సులు తీసుకోవటం, ఇవన్నీ ఎవరైతే చేస్తారో మంచి మనస్సుతోటి వారందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలు ముమ్మాటి కలుగుతాయి కాక. అంతేకాకుండా మా లక్ష్మీ హయగ్రీవ లలితా అమ్మవారి దివ్యమైన ఆశీస్సం మీ అందరికీ పరిపూర్ణంగా కలిగి విశ్వావసునామ సంవత్సరంలో మీరందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో విరాజిల్లుగాక. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినామధీ సమస్తమా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.